ఫ్రెండ్స్ అందరి good morning. Call me Shabbu blogs అండి. కొత్తగా ఛానల్ ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు నేను చూపించేది మా అమ్మ అమ్మ వాళ్ళు ఉండే ఇల్లు. ఇది వచ్చేసి వంటగది. చూడండి ఎలా ఉందో వంటగది. మొత్తం ప్యాచర్సే, మొత్తం పగిలిపోయింది. ఇప్పుడు మాత్రం బాగానే ఉంటున్నారు, రేపు వర్షాకాలంలో అయితే ఉండలేరు. ఇది వచ్చేసి బెడ్రూమ్. చూడండి, ఇది కూడా అలానే ఉంది, ఇది కూడా పగిలిపోయింది. ఎలా ఉంటున్నారు అసలు, ఏం చేస్తాం, తప్పదు కదా. ఇది వచ్చేసి చిన్న రూమ్ అండి. ఇది కూడా అలానే ఉంది, ఇది కూడా పగిలిపోయింది, ఎక్కడికక్కడ పగిలిపోయింది. వేద్దామన్నా కూడా ఏం చేస్తా, వేయలేముగా ఇల్లు, అలానే ఉంటున్నారు. వంట రూమ్ అయితే మరీ అసలు సామాన్లు పెట్టుకోవడానికి కూడా ప్లేస్ లేదు. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో ఇల్లు మొత్తం. ఎవరైనా చూస్తున్నట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. కొత్తగా ఛానల్ తీసి ఇవాళకి త్రీ డేస్ అవుతుంది. Bye friends.